మాతా శిశువులకు మంచి పౌష్టికాహారాన్ని అందించడం ద్వారా శిశు మరణాలు నియంత్రించి ఆరోగ్యవంతమైన శిశువులుగా పిల్లలు ఎదగాలన్నదే ప్రభుత్వ లక్ష్యంగా పౌష్టికాహార మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుగారి కోటలోని అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా పౌష్టికాహారంపై ముందుగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ అంగన్వాడీ కేంద్రం నుండి రాష్ట్ర ప్రధాన రహదారిలో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం పౌష్టికాహారం అంటే ఏమిటో చూపిస్తూ రకరకాల ఆహార పదార్థాలను ప్రదర్శించారు. అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు రకరకాల పిండి పదార్థాలు చేసుకుని వచ్చి ప్రదర్శించడం విశేషం. అనంతరం అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి మాట్లాడుతూ రక్తహీనతతో ఎవరూ బాధపడకూడదని, ముఖ్యంగా పేద బలహీన వర్గాల మహిళలకు మంచి ఆరోగ్యం అందించడంతో పాటు జన్మించిన బిడ్డలకు పౌష్టికాహారం ద్వారా మంచి ఆహారాన్ని అందిస్తే ఆరోగ్యవంతమైన భావి భారత పౌరులను సమాజాన్ని అందించడమే పౌష్టికాహార మాసోత్సవాల ముఖ్య ఉద్దేశమని ఆమె సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గర్భవతులు, పిల్లల తల్లులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరుగు ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో ప్రతి ఇంటిని, ప్రతి లబ్ధిదారుల్ని భాగస్వామ్యం చేస్తూ ప్రజల్లో ఈ పౌష్టికాహారం వల్ల లోపం వల్ల కలిగే వ్యాధుల గురించి, మిగతా అన్ని విషయాల గురించి, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల కలిగే లాభాల గురించి, చిరుధాన్యాలను ఆహారంలో చేసుకోవడం వల్ల భాగంగా కలిగే మంచి గురించి మొదలైన విషయాల గురించి ఇంటింటికి తిరుగుతూ వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సైకిల్ ర్యాలీలని, పోషణ్ మహల్ అని, పోషణ్ పక్వాడ్లని, పౌష్టికాహార ప్రదర్శనశాలలని, ప్రతిదీ ఈ కార్యక్రమము లబ్ధిదారునికి ఇంటింటికి చేర్చడానికి మాత్రమే పరిమితమయ్యి ప్రతి లబ్ధిదారునిలో కూడా అవగాహన కల్పించడం కోసము గర్భవతులకి, బాలింతలకి, పిల్లలకి పౌష్టికాహారాలేమి మరియు బరువు తక్కువగా పిల్లల పుట్టుక జరగడము అనేవి నివారించడానికి, మాతృ శిశు మరణాలను తగ్గించడం కోసము, ఐరన్ డెఫిషియన్సీని కూడా అరికట్టడం కోసము ఈ కార్యక్రమాల్ని దిగ్విజయవంతంగా ఈ నెల రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కొమరోలు మండలము కొమరోలు సెక్టార్కి సంబంధించి కొమరోలు 1 కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రేపు రెడ్డిచెర్ల సెక్టార్లోని కార్యకర్తలకి అందరికీ కూడా 24 మందికి కూడా రెడ్డిచెర్ల గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో ఇదే కార్యక్రమం కండక్ట్ చేయబడుతుంది. ఈ విషయాలన్నింటినీ స్థానికంగా ఉండే మదర్స్ కానీ, లబ్ధిదారులు కానీ మీటింగ్స్ ద్వారా, వివిధ కార్యక్రమాల ద్వారా జరిగి వీటన్నిటిని అవగాహనతో తెలుసుకొని ఈ మంచి ఆహార నియమాలను పాటించాలని ప్రజలందరినీ కోరుతూ.
వినాయక చవితి పండుగను పురస్కరించుకుని